క్రీస్తునందు ప్రియులారా, దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. పరిశుద్ధ లేఖనములలో అనేక భాగములలో మనము ధ్యానము చేస్తూ ఉంటున్నప్పుడు దేవుడు ఏర్పరిచినటువంటి భార్యాభర్తల సంబంధము శ్రేష్టమైనటువంటిదిగా, మరి అది పరిశుద్ధమైనటువంటిదిగా మనకు తెలుసు. అయితే ఈ రోజుల్లో ఉన్నటువంటి ఆలోచన విధానము భార్య భర్తకు లోబడి ఉండాలా అనేటటువంటి ఒక ఆలోచన. ఈ లోబడము అనేటటువంటిది కొన్ని సందర్భాల్లో అవమానకరముగా ఆలోచన చేసేటటువంటి వారుగా ఉన్నారు. కానీ దేవుని లేఖనము ప్రకారము ఖచ్చితంగా మరి భార్య భర్తకు లోబడాలి అనేటటువంటి విషయము అనేక మార్లు పరిశుద్ధ లేఖనములలో ప్రస్తావించబడినట్లుగా చూస్తాము. లోబడము అనేటటువంటిది ఎన్నడూ అవమానముగా ఆలోచన చేయకూడదు. ఎందుకొరకు అని అంటే, దేవుడు స్త్రీని నిర్మించినప్పుడు ఆదాము యొక్క ప్రక్కటెముక నుండి దేవుడు స్త్రీని నిర్మించాడు. కారణము ఏమిటి అనగా, ఆదాముకు సాటి అయిన సహకారిగా ఉండాలి అనేటటువంటిది దేవుని ఆలోచన. కాబట్టి ఆదాముతో సరిసమానముగా జీవిస్తూ కొనసాగాల్సినటువంటి దానిగా అవ్వను దేవుడు నిర్మించాడు. దేవుడు ఆదాము తల ఎముక నుండి దేవుడు నిర్మించలేదు. కారణం ఏమిటి అనగా, మరి పురుషుని యొక్క శిరస్సు క్రీస్తు అయ్యున్నాడు అనేటటువంటిది మనందరికీ తెలుసు. దేవుడు పురుషుని యొక్క కాలి భాగము నుండి, కాలి ఎముక నుండి దేవుడు స్త్రీని సృష్టించలేదు. ఎందుకొరకనగా స్త్రీని అవమానకరముగా మరి కాలి యొద్ద ఉంచాలి అనేటటువంటి ఆలోచన కూడా దేవునిలో లేదు. అందునిమిత్తమే సాటి అయినటువంటి సహకారిగా ఎల్లప్పుడూ ప్రక్కన ఉంటూ జీవితము కొనసాగించాల్సినటువంటి స్థితిని దేవుడు ఒక గౌరవమును దేవుడు స్త్రీకి కలుగచేశాడు. అయితే ఈ లోబడము అనేటటువంటిది ఈ రోజుల్లో యవనస్తుల్లో కొంత అవమానకరముగా ఆలోచన చేస్తూ ఉంటున్నారు. కానీ లోబడము అనేటటువంటిది మరి లేఖనము మనతో మాట్లాడుతున్నటువంటి విషయం. మూడు లేఖన భాగాలు మీకు చూపిస్తాను నేను. ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22 నుంచి 24 వచనాల వరకు. స్త్రీలారా, ప్రభువుకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి.
క్రీస్తు సంఘములో శిరస్సు అయ్యున్నలాగున పురుషుడు భార్యకు శిరస్సు అయ్యున్నాడు. సంఘము క్రీస్తుకు లోబడినట్లుగా భార్యలు కూడా ప్రతి విషయములలో తమ పురుషులకు లోబడి ఉండవలెను. రెండవది కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయము 3వ వచనం. ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తనియు స్త్రీకి శిరస్సు పురుషుడు అని అక్కడ వ్రాయబడినట్లుగా చూస్తాం. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనంలో చూసినట్లయితే, అటువలే స్త్రీలారా మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి అనేటటువంటి మాట. కాబట్టి స్పష్టముగా లేఖనము సెలవిస్తున్నటువంటి మాట, స్వపురుషులకు, స్వంత పురుషులకు అనగా తన భర్తకు లోబడి ఉండాలి అనేటటువంటిది ఈ విషయము మరి మనకు తెలియచేస్తూ ఉంటుంది. కాబట్టి లోబడము అనేటటువంటిది ఎన్నటికీ అవమానకరము కాదు. కాబట్టి జాగ్రత్త కలిగినటువంటి వారుగా ఉండుట కొరకు దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటుండగా దేవుని లేఖనానుసారముగా జీవించుట కొరకు ప్రయత్నం చేద్దాం. అటువంటి కృపా దేవుడు మీకు దయచేయునుగాక.